హాయ్, హలో, నమస్తే, welcome back to my channel It's My Rajadhani. ఈరోజు మన వీడియో ఏంటంటే, మనం లాస్ట్ వీడియోస్లో ఇండియా నుంచి మనకి parcel వచ్చింది కదా, అది చూపించాను. ఏమేమి తెచ్చుకున్నానో చెప్పాను, కానీ వివరంగా మీకు చూపించలేదు కదా, వీడియో లెంత్ అవుతుందన్న ఉద్దేశంతో చూపించలేదు. సో మేము function కి కావాల్సిన బ్యాంగిల్స్, రిటర్న్ గిఫ్ట్స్, క్లోత్స్ అన్నీ తెప్పించుకున్నాం కదా, వన్ బై వన్ చూద్దాము. ఫస్ట్ అయితే బ్యాంగిల్స్తో మొదలు పెడదాము. సో మనకి లేడీస్కి బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. సో ఆ శారీకి మ్యాచ్ అయ్యే బ్యాంగిల్స్ అనమాట ఇవి. ఇవి కవర్లో ఉన్నాయి, మీకు క్లియర్గా కనిపిస్తాయో లేదో చూడండి. అది orange colour and pink colour combination కాబట్టి బ్యాంగిల్స్ కూడా అలా మ్యాచ్ అయ్యేవే తెప్పించుకున్నాం అనమాట. ఇది tomato red colour and pink colour. తర్వాత ఇంకా గ్రీన్ అనేది మనకి మంచిగా ట్రెడిషనల్ కలర్ కాబట్టి గ్రీన్ బ్యాంగిల్స్ కూడా తెప్పించుకున్నాము. తర్వాత వచ్చేసి రిటర్న్ గిఫ్ట్లు చూపిస్తాను. రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇవి ఇద్దాం అనుకున్నాము. సో ఆవు దూడ అనమాట. ఇది మంచిగా ట్రెడిషనల్గా చాలా మంచిది అనమాట. ఆవు దూడ ఇంట్లో ఉంటే మంచిది. దట్టు ఈ ఆవు దూడని గృహప్రవేశం అప్పుడు కూడా స్టార్టింగ్లో మనం ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఆవు దూడ కంపల్సరీ ఉండాలి. దట్టు ఇది సైజు కూడా బాగా పెద్ద సైజు ఉండేలాగా తీసుకున్నాము. చాలా బాగుంది. ఈ ఆవు దూడకి మెల్లో అది మనం గంటేస్తాం కదా ఆవుకి, సో అలాంటిది కూడా వేశారనమాట. ఇట్లా గల్ గల్ శబ్దం వస్తుంది. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఈ ఆవు పైన లక్ష్మీదేవి కూడా ఉందన్నమాట. ఒకవైపు లక్ష్మీదేవి, ఇంకోవైపు మన వినాయకుడు అనమాట. మనం పూజలు చేసేటప్పుడు ఆది పూజ వినాయకుడికి చేస్తాం కదా, అందుకని ఆ వినాయకుడు కూడా దీని మీద ఉన్నారు. తర్వాత వచ్చేసి ఇంకా ఇవి రిటర్న్ గిఫ్ట్స్, బ్యాంగిల్స్. Then బట్టలు తెప్పించుకున్నాము. సో వన్ బై వన్ చూద్దాము. ఇది వచ్చేసి ఇప్పుడు హకోబా ఫేమస్ కదా, సో ఇది హకోబా లాంగ్ ఫ్రాక్ అనమాట. చాలా బాగుంది. దీనికి మంచిగా లైనింగ్ కూడా ఇచ్చారనమాట. సో కలర్ కూడా ఇప్పుడు వైలెట్, ఇది ట్రెండింగ్ ఉన్న కలరు. శారీస్ కూడా చాలా మంది ఇవే తీసుకుంటున్నారు, ఈ కలరే తీసుకుంటున్నారు. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది అన్న ఉద్దేశంతో తెప్పించుకున్నాము. తర్వాత వచ్చేసి ఎల్లో కలర్, ఇది కూడా లాంగ్ ఫ్రాక్ అనమాట. ట్రస్ట్ మీ అండి, ఇక్కడైతే నిజంగా మనం కొనాలనుకో ఫ్రాక్స్ సరిగ్గానే ఉండవు, క్లాత్ కూడా అంత మంచిగా ఉండదు. తర్వాత నెక్స్ అనమాట, ఇక్కడ కొనాలనుకుంటే నెక్స్ కిందికి బ్రాడ్ నెక్స్ ఉంటాయి, ప్రాపర్గా మనం వేసుకునేలాగానే ఉండవు. సో అందుకనేసి బెటర్ అనమాట, మనం ఇండియా నుంచి తెప్పించుకోవడమే చాలా మేలు. చాలా బాగుంది క్వాలిటీ కూడా, మంచి లైనింగ్ కూడా ఇచ్చారు. ఇన్స్టా పేజ్ నుంచి తెప్పించుకున్నాము. సో ఇదొక ఫ్రాక్. తర్వాత ఇది ప్యూర్ కాటన్, అసలు చాలా బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. ప్యూర్ కాటన్, అన్నీ ఇన్స్టా పేజ్ నుంచి తెప్పించుకున్నాము ఇప్పుడు చూపించే ఫ్రాక్స్ అన్నీ. ఇలా ఇట్లా పఫ్ వచ్చేసి చాలా బాగున్నాయి.
ఈ ఫ్రాక్ తర్వాత అండ్ సమ్మర్లో అలా వేసుకోవడానికి ఫ్రాక్స్ చాలా బాగుంటాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ సమ్మర్లో ఎండలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. చలికాలంలో ఎంత చలి ఎక్స్ట్రీమ్గా ఉంటుందో canada లో ఎండాకాలంలో ఎండ కూడా అట్లే ఎక్స్ట్రీమ్గా ఉంటుందన్నమాట. తర్వాత ఇంకా మంచి కలరు, క్రీమ్ కలర్. ఈ కలర్ ఎవరు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో ఇది క్రీమ్ కలర్ ఫ్రాక్ అనమాట. సో ఆలియా కట్వి ఇప్పుడు ట్రెండింగ్ ఉన్నాయి కదా, సో ఈ ఆలియా కట్ ఫ్రాక్ అనమాట ఇది. ఇది కూడా ప్యూర్ కాటన్ అనమాట. ఆ కలర్ కూడా నియాన్ కలర్, చాలా బాగుంటుంది ఈ కలర్. సో ఇప్పుడు ఈ పఫ్ హ్యాండ్స్ చాలా మంది కుట్టించుకుంటున్నారు కదా. సో అలా మనం కుట్టించుకోవడానికి మాకు టైం ఉండదు కదా, మేము ఇక్కడ ఉంటాం కదా. సో ఆన్లైన్ పేజెస్లో నుంచే తెప్పించుకున్నాం అనమాట. చూడండి, చాలా బాగున్నాయి hands. Most of the frocks puffy హ్యాండ్స్వి తెప్పించుకున్నాం అనమాట, పఫీ హ్యాండ్స్వి. ఇది నియాన్ కలర్. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇందులో నాకైతే లైక్ ఒక 2-3 చాలా బాగా నచ్చాయి. మీకు కూడా ఏది నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి. ఇది ఇంకొక ఫ్రాక్ అనమాట. ఇప్పుడు శారీస్ కూడా ఇలాంటివి వస్తున్నాయి కదండి. ఇలా చిన్న చిన్న ఇలా ఫ్లవర్స్ కింద వచ్చేసి పైన అంతా ప్లెయిన్ శారీ వస్తుంది కదా, అలాంటివి ఫ్రాక్స్ కూడా కుడుతున్నారు. సో ఇది కూడా ఇన్స్టా పేజ్ నుంచే తెప్పించుకున్నాము. ఇది ఒక ఫ్రాక్. ఇది కూడా హాఫ్ వైట్. ఈ హాఫ్ వైట్ కలర్ ఎవరికైనా బాగుంటుంది. ఇవి బనియన్ క్లాత్ ఫ్రాక్స్ అన్నమాట. నైట్ డ్రెస్ లాగా కూడా వేసుకోవచ్చు. మ్యాక్సీలు అంటారే అవి అనమాట. నైట్ టైమ్స్ కూడా ఇవి వేసుకోవచ్చు. సో ఇలా అందరూ ఇప్పుడు ప్రమోషన్స్ చేస్తున్నారు కదా ఫ్రాక్స్, అవి అనమాట ఇవి. ఇలా ఫీడింగ్ వాళ్ళు కూడా ఇది వేసుకోవచ్చు అనమాట. అలాంటి ఫ్రాకే. సో ఫ్రాక్ అనొచ్చు దీన్ని, మ్యాక్సీ అని అయినా అనొచ్చు. అంటే night dress, night times వేసుకోవడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. మనం నైటీ లాగానే కాదు, లైక్ ఇట్లా పగలు కూడా ఎక్కడైనా వేసుకొని బయటకు కూడా వెళ్ళొచ్చు, అంత బాగుంటాయి ఇవి. ఆ క్లాత్ కూడా చాలా బాగుంది, లైక్ మంచి బనియన్ క్లాత్, చాలా బాగుంది. చాలా కంఫర్ట్గా, చాలా స్మూత్గా, మెత్తగా బాగుంటాయి ఇవి. తర్వాత వచ్చేసి ఇది కూడా అలాంటిదే అనమాట. అంటే బాగా ఫ్రీగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది అనమాట. ఇది కూడా సేమ్ అలాంటిదే. ఇది ఆరెంజ్ కలర్, దీని మీద హార్ట్ సింబల్స్ వచ్చేసి చాలా బాగుంది ఇది. ఈ కలర్ నచ్చి తెప్పించుకున్నాం అనమాట. చూడండి చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇవి కూడా ట్రెండీ, చాలా మంది ఎవరు చూసినా కూడా యూట్యూబ్లలో, ఇన్స్టా పేజ్లలో ప్రమోషన్స్ చేస్తున్నారు ఈ ఫ్రాక్స్. సో అవే ఇవి. క్లాత్ అయితే చాలా బాగున్నాయి. తర్వాత వచ్చేసి షేర్వానీస్ అప్పుడు నేను ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను, బట్ క్లియర్గా చూపించలేదు. సో ఇది షేర్వానీ, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. హాఫ్ వైట్, అబ్బాయిలకి చాలా బాగుంటుంది, జెంట్స్కి ఇది. చూడండి, ఇది కూడా హాఫ్ వైటే, లైక్ చికెన్ కారీ వర్క్ అంటారు కదా అలాంటిది ఇది. కలంకారీ ప్రింట్ లాంటిది, అది కూడా షేర్వానీనే. ఇది కలంకారీ ప్రింట్, ఇప్పుడు మనం మ్యాచింగ్ మ్యాచింగ్ కూడా ఇలాంటివి కుట్టించుకుంటున్నారు కదా, అదే అన్నమాట ఇది. శారీ మీకు క్లియర్గా చూపించలేదు కదా, ఇదే ఫ్రెండ్స్ ఇది శారీ. ఇది వచ్చేసి కంచి బార్డర్ అనమాట, I mean Kanchi sari. ఇలా ఉంది, హాఫ్ పింక్ హాఫ్ ఇంకా టొమాటో రెడ్ అనమాట. ఇలా చాలా బాగుంటుంది, ట్రెడిషనల్ కలర్ అనమాట ఇది. మంచిగా ట్రెడిషనల్ ఫంక్షన్స్కి అలా పూజలకి ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, పింక్ అనమాట. దీని మీద కంప్యూటర్ వర్క్ వేయించుకున్నాము. తర్వాత చూడండి నెక్ ఇంత బాగుంది. తర్వాత దీని మీద కుందన్ వర్క్ వచ్చిందనమాట, కుందన్తో స్టిక్ చేశారు. సో ఫుల్గా అంటే వర్క్ కూడా చాలా బాగా హెవీగా వచ్చింది. ఇక్కడ చూడండి ముందు కూడా చాలా బాగా వచ్చేసింది అనమాట. ఇక్కడ హ్యాండ్స్కి ఇలా ఫుల్ హ్యాండ్స్ లాగా పెట్టించుకున్నాం అనమాట, ఎల్బో హ్యాండ్స్ వరకు. సో ఈ పింక్ దాని మీద ఎల్లో వచ్చినందుకు చాలా బాగుందన్నమాట వర్క్. సో ఇప్పుడు బ్లౌజెస్కి చాలామంది ప్లెయిన్ బ్లౌజెస్ అలా వేసుకోవట్లేదు కదా, అందరూ కంప్యూటర్ వర్క్, ఏదైనా మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ వేయించుకుంటున్నారు. సో దానివల్ల బ్లౌజ్కి చాలా లుక్ వస్తుంది, శారీ కూడా చాలా రిచ్ లుక్ వస్తుంది అనమాట మనం వర్క్ బ్లౌజ్ వేసుకోవడం వల్ల. తర్వాత వచ్చేసి ఇంకా షేర్వానీస్, ఇవి కూడా కలర్స్ చాలా బాగున్నాయి. సో పిల్లలకి అనమాట. ఇది వచ్చేసి ఒకటి మెజంతా కలర్ అండ్ ఇంకోటి పీచ్ కలర్. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. Then ఇంకా jewellery, కూడా జస్ట్ మీకు అలా చూపించాను కదా, ఏంటి ఏమి అని మీకు వివరంగా చూపించలేదు, ఇప్పుడు చూపిస్తాను. లైక్ మనం ఇంకా శారీ, ఇంత మంచి శారీ, ఇంత మంచి బట్టలు వేసుకున్నప్పుడు jewellery కూడా కొంచెం హెవీగా ఉండాలి కదండి, దానికి తగ్గట్టుగా ఆ ఉద్దేశంతో ఈ jewellery కూడా తెప్పించుకున్నాము. ఇది ఒక్కసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. లైక్ వావ్, చాలా బాగుంది. మ్యాంగో లక్ష్మీదేవి హారము. ఇక్కడ వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు. సో దీని మీద పెడతాను, శారీ మీద, లైక్ యా, దీని మీద ప్లెయిన్ కవర్ పైన పెడతాను, మీకు కూడా చాలా బాగా కనిపిస్తుంది. సో చూడండి, ఇక్కడ వచ్చేసి లక్ష్మీ అమ్మవారు వచ్చారు, మ్యాంగోస్ అన్నమాట. తర్వాత స్టోన్స్ కూడా మ్యాంగో స్టోన్స్ వచ్చినాయి, అంటే మ్యాంగో హారము అండ్ లక్ష్మీ అమ్మవారు. అండ్ that ఇప్పుడు ఇలాంటివి బాగా ట్రెండింగ్ ఉన్నాయి, గోల్డ్ jewellery లో కూడా ఇలాంటివి బాగా ట్రెండింగ్ ఉన్నాయి. తర్వాత ఈ చూడండి, చైన్కి కూడా మంచిగా మధ్యలో లక్ష్మీ అమ్మవారు ఉన్నారు. ఈ పక్క ఈ పక్క పీకాక్స్ ఉన్నాయి, చాలా బాగా వచ్చినాయి. దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా ఈ పెండెంట్ డిజైన్ ఇయర్ రింగ్స్ ఇచ్చారనమాట. ఇయర్ రింగ్స్ కూడా బాగా హెవీగా ఉన్నాయి. ఇంకొకటి కూడా హారమే తెప్పించుకున్నాము, సో అది కూడా చూపిస్తాను. ముందైతే ఇది క్లియర్గా చూడండి, మీకు ఎవరికైనా నచ్చితే ఇది స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్ పేజెస్లో ఉంటాయి, తెప్పించుకోండి. అండ్ తర్వాత ఇంకొకటి కూడా చూపిస్తాను, అది కూడా చాలా బాగుంది, లైక్ హెవీగా ఉంది. అక్కడ వచ్చేసి కింద పర్ల్స్ వచ్చినాయి కదా, ఇక్కడంతా పర్ల్స్ వచ్చినాయి. మొనాలిసా ఇచ్చారనమాట, కింద పర్ల్స్ విత్ మొనాలిసా ఇచ్చారు. మీకైతే ఏ చైన్ నచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇది వచ్చేసి లాంగ్ హారము, ఇది షార్ట్ నెక్లెస్ అనమాట. ఇక్కడ కూడా లక్ష్మీ అమ్మవారు, ఇక్కడ పెండెంట్లో లక్ష్మీ అమ్మవారు ఉన్నారు. ఇక్కడైతే స్టోన్స్ అండ్ ఎమరాల్డ్స్ లాగా వచ్చాయన్నమాట, గ్రీన్వి. తర్వాత ఇవి గుట్ట పూసలు ప్లస్ ఇవి మొనాలిసా బీడ్స్ వచ్చాయి. సో అది ఇది పైకి వేసుకొని నెక్లెస్ లాగా, ఇది లాంగ్ హారం లాగా వేసుకోవచ్చు, లేదా మనం ఒకటే వేసుకోవచ్చు అనమాట. ఒకసారి ఇది, ఒకసారి ఈ హారం, ఒకసారి ఈ హారం వేసుకోవచ్చు. ఇయర్ రింగ్స్ అయితే ఇవి. సో ఈ పెండెంట్ ఎలా అయితే వచ్చిందో కొంచెం అలా అమ్మవారు ఇచ్చారు, కొంచెం డిఫరెంట్గానే ఇచ్చారు. ఇది ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. మేము బ్యాక్ డ్రాప్స్ తెప్పించుకున్నాం కదా, ఆ బ్యాక్ డ్రాప్స్ కూడా చూపిస్తాము. అంటే ట్రెడిషనల్ function చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ట్రెడిషనల్కి సంబంధించినవే తెప్పించుకున్నాం అనమాట బ్యాక్ డ్రాప్స్. ఈ బ్యాక్ డ్రాప్స్ కూడా చాలా బాగున్నాయి. ఇలా పైన వచ్చేసి ఇట్లా దూడ అంటే ఆవు దూడ ఉంటాయి, సారీ ఆవు ఉందన్నమాట కవ్వు. కింద వచ్చేసి ఇట్లా మొత్తం లోటస్ ఫ్లవర్స్, తామర పువ్వులు వచ్చినాయి. చాలా బాగుంది ఇది. అండ్ ఈ లెంత్ కూడా చాలా పెద్దగా ఉంది. కొన్ని వచ్చేసి ఇట్లా హారిజాంటల్ గా ఉంటాయి. ఇదైతే పొడుగ్గా చాలా బాగా వచ్చింది. ఇది షైనింగ్ కూడా చాలా బాగుంది, అంటే క్లాత్ కూడా కొంచెం బాగుంది అనమాట. ఇది ఒకటి, ఇది కూడా ట్రెడిషనల్ ఫంక్షన్స్ కి వేసుకోవచ్చు. కాకపోతే ఇది హారిజాంటల్ గా ఉంది, ఇట్లా పొడుగ్గా లేదనమాట.
సో మనం ట్రెడిషనల్ ఫంక్షన్స్కి, పూజలు ఇంట్లో ఉన్నప్పుడు అలా వేసుకోవచ్చు అనమాట. ఇది చాలా బాగుంది. ఇక్కడ మధ్యలో బనానా లీవ్స్, ఆ పక్క ఈ పక్క తామర పుష్పాలు ఉన్నాయి. తర్వాత ఇది కాకోకుండా ఇంకొకటి సైడ్స్కి లైక్ లోపల పెద్దది ప్లెయిన్ది వేసి దానిపైన ఇది వేసుకోవచ్చు అనమాట. అలా ప్లెయిన్ది కూడా తెప్పించుకున్నాము. అది వచ్చేసి ఇది ఈ ప్లెయిన్ బ్యాక్ డ్రాప్. సో ఓవరాల్గా బ్యాక్ డ్రాప్ ఇవి మూడు తెప్పించుకున్నాము. ఇంకొకటి ఇంకా రెండు కూడా ఇంట్లో ఉన్నాయి. సో ఒక్కొక్క function కి ఒక్కొక్కటి మార్చి మార్చి పెట్టించుకోవచ్చు. ఇది ఈ టోటల్గా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మేము ఇండియా నుంచి తెప్పించుకున్నవి ఇవి. ఇవి కాకుండా ఇంకా తినుబండారాలు తెప్పించుకున్నాము. అవి function రోజు వీడియో చేసి పెడతాము, ఆ వీడియోలో చూసేయండి. Stay tuned with my channel. Keep smiling, be positive and spread positivity. Bye bye.